Koratala Siva and junior NTR కాంబినేషన్లో వస్తున్న మూవీ మనకందరికీ తెలిసిందే, దేవర. అనిరుద్ మ్యూజిక్ అందించిన 2 సాంగ్స్, రిలీజ్ అయిన 2 సాంగ్స్ కూడా మంచి బ్లాక్ బాస్టర్ హిట్స్ అయ్యాయి.
అంటే అదే మరే నీకు మ్యూజిక్ మీద మంచి కమాండ్ ఉందన్నావు కదమ్మా, మ్యూజిక్ డైరెక్షన్ చేయగలుగుతావమ్మా?
దేవర టైటిల్ సాంగ్ ఫియర్ సాంగ్ ఇప్పటికే యూట్యూబ్లో వ్యూస్తో దద్దరిల్లిపోతుంది.
సార్ మ్యూజిక్ చంపేస్తాడు సార్, పాత పాటలు ఉన్నాయి కదా.
అలాగే రీసెంట్గా వచ్చిన చుట్టమల్లే సాంగ్, ఆ సాంగ్ కూడా మనకి యూట్యూబ్లో మంచి వ్యూస్ అయితే సాధించడం జరుగుతుంది.
అవునా?
ఇప్పుడు రీసెంట్గా థర్డ్ సాంగ్ అప్డేట్ అయితే మనకి అఫీషియల్గా రాబోతుంది అతి త్వరలో. ఆ థర్డ్ సాంగ్ అఫీషియల్ అప్డేట్ అనేది మనకి ఒక 10 డేస్లో వస్తుంది. అదే Ayudha Puja song already ఇప్పుడు స్టార్ట్ చేశారు రీసెంట్గా షూటింగ్ అనేది. ఇంక ఈ మూవీ కూడా మనకి అతి టైం అనేది దగ్గర పడుతుంది రిలీజ్కి. ఇటు కొడితే ఇంకా 50 రోజులు కూడా మనకి టైం అయితే లేదు. మూవీకి ప్రమోషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అప్డేట్స్ అనేవి అయితే చాలా స్పీడ్గా వస్తాయని అయితే టాక్ అయితే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సాంగ్ వచ్చేసి ఒక 10 డేస్లో అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ప్రజెంట్ షూటింగ్ అనేది అయితే ఆయుధ పూజ సాంగ్ జరుగుతుంది. గణేష్ మాస్టర్ మనకి పుష్ప సాంగ్ చూసికి అన్న సాంగ్ మనకి చేశారు కదా, ఆయన అయితే కొరియోగ్రఫీ చేస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి ఆయుధ పూజ సెట్ అనమాట. ఆయుధ పూజ సెట్ ఎట్లా ఉంది, ఇది రీసెంట్గా మనకి కొరియోగ్రఫర్ మనకి సినిమాటోగ్రఫీ రత్నవేలి గారు మనకి లీక్ చేయటం అయితే జరిగింది. ఇది సెట్టింగ్ మన ఇప్పుడు వచ్చే థర్డ్ సాంగ్ యొక్క సెట్ అనమాట. అట్లాగే రామజోగయ్య శాస్త్రి గారు కూడా లిరిక్స్ కొన్ని అయితే లీక్ చేయటం జరిగింది. లిరిక్స్ అని చెప్పలేం కానీ సాంగ్ ఎట్లా ఉంటుంది అని ఒక హైప్ అనుకోవచ్చు. ఏదేమైనా సరే 2 సాంగ్స్ని మించి ఉంటుంది అని అయితే అప్డేట్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి రామజోగయ్య శాస్త్రి గారు మనకి ఇచ్చిన కామెంట్ అనమాట. మన సోషల్ మీడియా వేదికగా ఇచ్చిన కామెంట్. నిన్న రాత్రి నేను ఆయుధ పూజ సాంగ్స్ చూస్తూ ఎమోషనల్ అవుతుంటే పక్క నుండి మా శివగారు డ్యాన్స్ డ్యూయట్ అయితే వేరే లెవెల్ స్థాయి పూనకాలన్నారు. అదే మాట మీతో అన్న, నిజంగా నిజం అని ఇలా పెట్టారు. ఆయుధ పూజ సాంగ్ అనేది అయితే మనకి సెట్ అనేది అయితే వెళ్ళటం జరిగిందంట. దీన్ని బట్టి మనం చూస్తుంటే ఏంటంటే ఈ సాంగ్ అనేది అయితే మన గణేష్ మాస్టర్ గారు బాగా కొరియోగ్రఫీ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒక ఎమోషన్ బాగా పండుతుంది ఈ సాంగ్లో అనేది అయితే ఉంది. ఒక కత్తి షేప్లో ఉన్నది ఆయుధం, ఆయుధ పూజ కాబట్టి ఆయుధం ఒక కత్తి లాంటిది అనేది అయితే మనకి రిలీజ్ చేశారు. ట్విట్టర్ వేదికగా అనేది అయితే అదైతే రిలీజ్ చేశారు. ఈ సాంగ్ వచ్చే ఆయుధం అన్నమాట. ఈ సాంగ్కి ఈ ఆయుధం అనేది అయితే వాడబోతున్నారని అయితే ఉంది. ఇదే ది కత్తి అనమాట. ఇది ఒక కత్తి, దేవర యూజ్ చేసే కత్తి. ఈ song Ayudha Puja 3rd single మనకి అనిరుద్ధ్ గారు కంపోజ్ చేసిన సాంగ్ అనమాట. చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది ఉంది. మనకి సెకండ్ సాంగ్ అనేది కొంచెం మనకి రొటీన్ మీన్స్ కొంచెం కాపీ ట్యూన్ అనేది అయితే మనకి వైరల్ అయ్యింది యూట్యూబ్లో. కొంచెం సాంగ్ బాగుంది, బట్ కాపీ ట్యూన్స్ అనేది అయితే ఉంది. ఈ సాంగ్తో మన అనిరుద్ధ్ గారు ఏం చేస్తారో మనము అయితే వెయిట్ చూడాలి. ఏదేమైనా కూడా ప్రమోషన్ స్టార్ట్ చేయాలి దేవరా టీం. సాంగ్ అనేది అయితే హిట్ అవ్వాలి. మొత్తం సో సింగిల్ కార్డు రామజోగయ్య శాస్త్రి గారిని అయితే నేను అనుకుంటున్నాను. రామజోగయ్య శాస్త్రి గారిని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. Single card lyrical light writer.